ఇప్పటి వరకు మనం 2026లో వస్తున్న పెద్ద హీరోలు, క్రేజీ మూవీస్ గురించి మాట్లాడుకున్నాం కదా. కానీ 2025లో కనబడక 2026లోనూ కనబడని హీరోలు కొందరున్నారు. ఒకేసారి రెండేళ్ల డుమ్మా కొడుతున్న ఆ స్టార్స్ ఎవరో తెలుసా? వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? ఆ సినిమాలతో వాళ్ళు క్రియేట్ చేయబోయే మ్యాజిక్ ఏంటో తెలుసా? ఇవన్నీ ఈ స్టోరీలో చూద్దాం.
రాజమౌళితో సినిమా ఫిక్స్ అయినప్పుడే మహేష్ బాబు మరో 3 ఏళ్ల పాటు కనిపించడని ఫిక్స్ అయిపోయారు అభిమానులు. అనుకున్నట్లుగానే సక్సెస్ఫుల్గా 2025లో కనపడలేదు సూపర్ స్టార్. 2026లోనూ ఆయన నుంచి సినిమా రాదు. ప్రస్తుతం వారణాసితోనే బిజీగా ఉన్నారు, ఉంటారు, ఉండబోతున్నారు మహేష్. జక్కన్న అలా చెక్కుతున్నారు ఈ సినిమాను. వారణాసి పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ సినిమాగా తెరకెక్కిస్తున్నారు రాజమౌళి. మామూలుగానే ఈయన ఒక్కో సినిమాకు 3 ఏళ్లు కనీసం తీసుకుంటారు. అలాగే మహేష్ సినిమా కోసం తీసుకుంటున్నారు. 2022లో ట్రిపుల్ ఆర్తో దర్శనమిచ్చిన జక్కన్న 2027 సమ్మర్లో వారణాసితో రాబోతున్నారు. అందుకే ఇంత గ్యాప్ తప్పట్లేదు. అల్లు అర్జున్ కూడా మహేష్ దారిలోనే వెళ్తున్నారు. ఈయన అట్లీతో చేస్తున్న సినిమా ఇప్పట్లో పూర్తవడం కష్టమే. అందుకే 2026లో కూడా బన్నీ దర్శనం కష్టమే. 2024 డిసెంబర్లో పుష్ప 2తో వచ్చిన అల్లువారబ్బాయి 2025లో కనపడలేదు. ఒకేసారి 2 ఏళ్ల బాకీ 2027లో తీర్చేయాలని చూస్తున్నారు అల్లు అర్జున్. అట్లీతో కలిసి పాన్ వరల్డ్ సినిమా తీసుకొస్తున్నారు బన్నీ.